విఘ్నేశ్వర స్వామిని పూజిస్తే చాలు సుమా, సమస్త విఘ్నముల నుండి బయటపడతారు. ఆ విఘ్నాలే అసలు ఆ విఘ్నేశ్వర స్వామిని నామంను ఉచ్చరిస్తే చాలు, విఘ్నములే రావు. సూర్యుడున్న చోటికి చీకటి వస్తుందా? సూర్యుడు ఉన్న చోటికి చీకటి రాదు. విఘ్నేశ్వర స్వామి నామ సంకీర్తన చేస్తున్నటువంటి పుణ్యపురుషుల చెంతకు మాయాజాలము అక్కడికి రానే రాదు. అసలు విఘ్నములు రానే రావు. వాళ్ళు ప్రశాంత స్వరూపులై జీవిత పర్యంతరం ఆనందదాయకంగా ఉంటారు. అందుకోసమే విఘ్నేశ్వర స్వామి సాక్షాత్తు ఓంకార స్వరూపుడు, పరబ్రహ్మ స్వరూపుడు. ఓం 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 ఓంకార రూపం త్రహమితి చ పరం యత్స్వరూపం తురీయం త్రైగుణ్యాతీత నీలం హి కలయతి మనసస్తేజ సింధూరమూర్తిం యోగీంద్ర బ్రహ్మరంధ్రే చ సకల గుణమయం శ్రీహరేంద్రేణ సంగం గం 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 గణేశం గజముఖమపితో వ్యాపకం చింతయంతి అని దేవతా సమూహమంతా ప్రార్థన చేసినారు కైలాస పర్వతంలో. ఓ ఓంకార స్వరూపుడా, ఓ పరబ్రహ్మ స్వరూపానందరూ ప్రార్థన చేసినారు విఘ్నేశ్వర స్వామి. ఇక్కడ ఓం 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 ఓంకార రూపం అని ఇక్కడ 3 సార్లు ఓంకారాన్ని ఎందుకు పలికినారంటే, 3 సార్లు ఓంకారం పలికినందువల్ల ఆది భౌతికము, ఆది దైవికము, ఆధ్యాత్మికమైన తాపత్రయాలు ఉన్నాయి. దేవతల వల్ల కలిగే ఏమైనా విఘ్నాలు, దేవతలను పూజించలేదు, దూషించిన మీద పొరపాటు వల్ల దేవతల వల్ల విఘ్నాలు కొన్ని కలుగుతుంటాయి. ఈనాడు అతివృష్టి, అనావృష్టి, మిడతలు, ఎలకలు, రకరకాలు ఎన్నో మనకు రకరకాలుగా ఎన్నో మనకు తెగుళ్ళు వస్తున్నాయి. ఇవన్నీ కూడా దేంట్ల వల్ల అంటే దేవతల వల్ల కలిగే విఘ్నములు. అందుకోసమే అతివృష్టి అనావృష్టి మున్న ఎన్నో కురిపిస్తున్నారు. ఇలాంటివి లేకుండా ఉండాలంటే విఘ్నేశ్వర స్వామిని అర్చించాలి, పూజించాలి. అప్పుడు దేవతలు కలిగించే విఘ్నములు ఆది దైవికమైన విఘ్నం తొలగిపోతుంది. ఆది భౌతికమైన విఘ్నములు ఉన్నాయి. ఆది భౌతికమనగా రోగాలు వస్తుంటాయి. తెలియకుంటే ఎన్నెన్నో ఆహార విహారాదుల వల్ల ఎన్నో రోగాలు, శరీరం చెడిపోతుంటుంది, ఎన్నో రోగాలు వస్తున్నాయి. ఆది భౌతికమైనటువంటి విఘ్నాలు ఉన్నాయి కదా, ఇవి కూడా తొలగిస్తాడు. ఆధ్యాత్మికం మనసు వల్ల కలిగే రోగాలు మనసులో ఉంటాయి, దానికి ఈ శరీరంతో సంబంధం లేదు. ఆ మనసుకి ఎన్నెన్నో అల్లకల్లోలాలు ఎన్నెన్నో ఎన్నెన్నో వస్తుంటాయి, ఎన్నెన్నో దుఃఖములకు గురవుతాయి. అప్పుడే నవ్వుతుంది, అప్పుడే ఏడుస్తుంటారు. రకరకాలు ఎన్నెన్నో చింతలు వచ్చి సముద్రంలోకి యుగయుగాల నుంచి కూడా నదులు ప్రవహించిన కడుపు నిండుతుందా? సముద్రుడు పెరుగుతున్నాడా, కృంగుతున్నాడా? లేదు.
ఈ మనసుకు ఎన్ని చింతించు, ఎన్ని తిను, ఎన్ని చేసినా దాని కడుపు నిండదు, ఖాళీ. ఎప్పుడు చింత చేస్తూనే ఉంటుంది, ఏడుస్తూనే ఉంటుంది. అట్టి మనసు ప్రశాంతంగా ఉండాలంటే, ఆధ్యాత్మిక దుఃఖము తొలగిపోయి ఆనంద స్థితిలో ఉండాలంటే విఘ్నేశ్వర స్వామిని ప్రార్థించాలి. ఆది దైవికము, ఆధ్యాత్మికము, ఆది భౌతికములు, శారీరకం వల్ల కలిగే రోగములు, దేవతల వల్ల కలిగే విఘ్నములు, మానసికం వల్ల కలిగే ఒత్తిడులు అన్నీ తొలగిపోవాలంటే ముందు 3 సార్లు ఓంకారం చేయాలి. ఎవరైనా 3 సార్లు ఓంకారం చేసినందువల్ల ఈ 3 దోషాలు తొలగుతాయి. ఎందుకు 3 సార్లు ఓంకారం చేస్తారంటే, ఓంకారము భగవంతుని యొక్క నామవాచకము. రామయ్య అంటే రామయ్య పలుకుతున్నాడు, శివయ్య అంటే శివయ్య పలుకుతున్నాడు, అట్నే ఓం అంటే పరబ్రహ్మం పలుకుతాడు. ఆ పరబ్రహ్మమే విఘ్నేశ్వర స్వామి. అందుకోసమే ఓంకార స్వరూపుడవు. ఓం అనగా అకారము, ఉకారము, మకారము, ఈ 3 మాత్రలు కలిసి అర్ధమాత్ర స్వరూపమైన ఓంకారముగా ఉన్నది. అందుకోసము ఓం అనగా పరబ్రహ్మము, అకారము బ్రహ్మ, ఉకారము విష్ణు, మకారము శివుడు. ఈ అకార ఉకారములు కలిసి ఓంకారమైంది. అర్ధమాత్ర స్వరూపమైన ఓంకారము పరబ్రహ్మ స్వరూపము. అందుకోసమే ఓంకారం మంత్రము సప్తకోటి మంత్రముల కల్లా ఉత్కృష్టమైన మంత్రము ఏదంటే ఓంకారము. ఏ మంత్రమును ఉచ్చరించాలన్నా ముందు ఓంకారము గురుదేవులు ఉపదేశమిచ్చినా, ఈ సృష్టిలో ఏ మంత్రము చదవాలన్నా ఓం పెడతారు. ఓంకారము లేని, ఓంకారోచ్చారణ లేని మంత్రము శిరస్సు లేని మండినముతో సమానమన్నారు మన మహర్షులు వేదశాస్త్రముల యందు. శిరస్సు లేకపోతే మండెమునకు ఇలువున్నదా? లేదు. అట్నే ఓంకారోచ్చారణ లేకుండా చేసే కార్యక్రమాలన్నీ కూడా నిష్ప్రయోజనమే. అందుకోసమే ఓంకారమును ఆ విఘ్నేశ్వర స్వామిని ఓంకార స్వరూపుడవు నువ్వు. అందుకోసమే ఓం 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 ఓంకార రూపం త్రహమితి చపరం. త్రహ అంటే 3, అంటే పాతాళలోకము, మధ్యలోకము, పైలోకాలు. త్రేహ అంటే త్రిపుటి, ఎన్నో తీసుకోవాలి, వ్యాఖ్యానాలుగా తీసుకోవచ్చును. అందుకోసం ఈ త్రహమితి అపరం చపరం అంటే దీనికన్నా అతీతుడుగా ఉన్నాడు. ముల్లోకాలను సృష్టించిన దేవుడు. ఈ ముల్లోకాలను సృష్టించి దానికి చూసుకుంటూ అతీతుడుగా ఉన్న పరబ్రహ్మ స్వరూపుడవు నువ్వు విఘ్నేశ్వర స్వామి అని స్తుతిస్తున్నారు దేవతా సమూహమంతా. ఆ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహమును పొందుట నిమిత్తమే పార్వతీ పరమేశ్వర కుమారుడై ఉన్నాడు. కావున సమస్త విఘ్నములు మీరు తొలగించుట నిమిత్తమే విఘ్నేశ్వరుడుగా ఆది పూజుడుగా మీ తండ్రి పెట్టినాడు. కావున మా అందరి విఘ్నములు తొలగించుట నిమిత్తమై అధిపతిగా పెట్టినావు. కావున మాకు సమస్త విఘ్నములు తొలగిపోయి మేము సంతోషంగా ఉండుట నిమిత్తమే ఓ విఘ్నేశ్వర అని దేవతా సమూహమంతా చేతులు జోడించుకొని విఘ్నేశ్వర స్వామిని ప్రార్థన చేస్తున్నారు. ఈ ముల్లోకాలకు అతీతుడవు నువ్వు. త్రహమితి చ పరం యత్స్వరూపం తురీయం. యత్స్వరూపం తత్ యత్ అంటగా యత్స్వరూపం తత్స్వరూపం అనగా పరబ్రహ్మ స్వరూపం. ఈ లోకాలను సృష్టించి లోకాలకు అతీతుడుగా ఉన్నాడు కదా పరబ్రహ్మ, ఆ పరబ్రహ్మ స్వరూపుడవు నువ్వు. యత్స్వరూపం తురీయం, తురీయాతీత స్థితి అనగా అతీత స్వరూపుడవు నువ్వు. త్రైగుణ్యాతీత నీలం హి ఓం ఓం ఓంకార రూపం త్రహమితి చ పరం యత్స్వరూపం తురీయం త్రైగుణ్యాతీత నీలం హి. త్రైగుణ్యాతీత సత్వరజస్తమో గుణములు మాయ, సత్వగుణము రజోగుణము తమో గుణములు ఈ మూడు మాయ. త్రైగుణ్యాతీత, ఈ త్రైగుణ్యాలకు అతీతుడవు నువ్వు. ఈ సృష్టి ఈ మూడే సంసారం అంటే సంసారం ఇది బుద్ధి సాధ్యంబు గుణకర్మ గణబద్ధమజ్ఞాన కారణము. సంసారం అంటే ఏంటంటే, ఈ మాయ అంటే ఏదంటే సత్వగుణము రజోగుణము తమో గుణము, ఈ మూడే మాయ. ఈ మూడింటికి అతీతమైన గుణాతీత స్థితి, విశుద్ధత్వం, విశుద్ధము అనగా శుద్ధ చైతన్య స్వరూపము, అది పరబ్రహ్మ స్వరూపము. గుణాతీత స్థితి, గుణాలకు అతీతమైంది ఏ పరబ్రహ్మం ఉన్నదో అదే దైవము, దైవము. ఆ దైవమే తాను, నువ్వు పరబ్రహ్మవు. అందుకంటే త్రైగుణాతీత నీలం హి గుణాతీతుడవు అనగా ఈ సృష్టిని సృష్టించినావు అంటే గుణాలను సృష్టించినావు, మాయను సృష్టించినావు. ఈ సృష్టించి దీనికి అతీతుడుగా నువ్వు ఉన్నావు. అందుకోసమే నువ్వు త్రైగుణాతీత నీలం హి కలయతి మనసస్తేజ సింధూరమూర్తిం, కలయతి మనసస్తేజ సింధూరమూర్తిం, దీనికి అతీతుడుగా ఉన్నావు. మనసుకు తేజస్సును ఆనందమును సమస్త ఇంద్రియాలకు ఒక దివ్య చైతన్యాన్ని ప్రసాదించే, ఈ సృష్టి కూడా సమస్త శక్తులు ప్రసాదించే దివ్య చైతన్య పరబ్రహ్మము నువ్వే విఘ్నేశ్వర స్వామి అని స్మరణ చేస్తున్నారు. మనసస్తేజ సింధూరమూర్తిం, సింధూరము తెలుపు, కర్పూరము తెలుపు, సింధూరము కాంతి ప్రకాశ స్వరూపుడు, కాంతి స్వరూపుడు, కర్పూర స్వరూపుడు, సింధూర స్వరూపుడవై నువ్వు ప్రకాశిస్తున్నావు. తెల్లటి వర్ణము కలిగినావు పరబ్రహ్మ. సింధూరమూర్తిం యోగీంద్ర బ్రహ్మరంధ్రేచ, యోగీంద్రులు మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము, సహస్రార చక్రంలో పరబ్రహ్మ స్వరూపుడవి. సహస్రార కమలంలో పరబ్రహ్మము నివాసమై ఉన్నాడు. అది బ్రహ్మరంధ్రము, ఆకంటే సహస్రార కమలము. అక్కడి నుంచి యోగీశ్వరులు పరమాత్మను ప్రార్థన చేసి ప్రాణవాయువును అక్కడి నుంచి తీసుకొని వెళ్ళి ముక్తాత్మలు అవుతారు. ఆ ముక్తిని ప్రసాదించేవారు ఎవరంటే నువ్వే, నువ్వే పరబ్రహ్మవు అని ప్రార్థన. యోగీంద్ర బ్రహ్మరంధ్రే చ సకల గుణమయం, సకల గుణమయం, సకల గుణాలు నీలో ఉన్నాయి, సద్గుణాలు నీలో ఉన్నాయి. గుణాలు నీలో కాదు, సద్గుణ స్వరూపుడవై నువ్వు అయి ఉన్నావు. గుణాలే నీ స్వరూపము. ఏమి సద్గుణములే నీ స్వరూపము. అంటే గుణాలు భగవత్ స్వరూపమైతే మనం కూడా సద్గుణ స్వరూప సద్గుణాలను ఆచరిస్తున్నాం కదా. సన్మార్గ ప్రవర్తకులమై వెళుతున్నప్పుడు అప్పుడు ఆ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం ఉండి ఆ విఘ్నేశ్వర స్వరూపం అయినట్ట కాదా మనం కూడా చెప్పండి. సకల గుణమయం, సకల గుణ స్వరూపుడు నువ్వైనప్పుడు అట్టి సద్గుణాభూషితులై ఏ మానవులు సంచరిస్తున్నారో వాళ్ళు దైవాంశ సంభూతులే అని తెలుసుకోవాలని మహర్షి చెప్పినారు. వాళ్ళంతా అవతార పురుషులే, వాళ్ళందరూ విఘ్నేశ్వర స్వరూపులే. ఈ భూలోకంలో సద్గుణ సంపన్నులై సన్మార్గ ప్రవర్తకులై విహరిస్తున్నారు. వాళ్ళంతా ఆ భగవంతుని తేజోస్వరూపులుగా మీరు భావించండి. సకల గుణమయం శ్రీహరేంద్రేణ సంఘం. శ్రీ అంటే శుభము, నువ్వు శ్రీ అంటే శుభము, సంపద, కీర్తి, యశస్సు. కీర్తి నీలో నుంచే, కీర్తి వలన నువ్వే, యశస్సు వలన నువ్వే. యశస్సు నీ స్వరూపమే, కీర్తి నీ స్వరూపమే. సమస్త భాగ్యము అంత సమస్త భాగ్య స్వరూపుడవై నువ్వే ఉన్నావు. ఏది కావాలన్నా నిన్ను ప్రార్థిస్తేనే అవి ప్రాప్తిస్తాయి, లేకపోతే ప్రార్థించవి. శ్రీ హరేంద్రేణ సంఘం, హరి ఇంద్రాది సంఘం అంటే ఈ విఘ్నేశ్వర స్వామి పరబ్రహ్మ యొక్క దివ్య శక్తి వల్లనే ఇంద్రుడు పాలన చేస్తున్నాడు. హరి తన అంశయి ఉన్నది, తన శక్తి వల్లనే హరి పాలిస్తున్నాడు. అంటే హరే తాను, హరే విఘ్నేశ్వర స్వామి ఇక్కడ. ఎందుకంటే ముందు విష్ణు ఉన్నాడు కావున ఇక్కడ దేవతలంతా స్తుతిస్తున్నారు. ఎందుకంటే త్రిమూర్తి స్వరూపుడు కావున సంఘం అంటే కలయిక, అనగా విష్ణు తేజ స్వరూపుడవే నువ్వు, నువ్వే విష్ణువు, విష్ణువే నువ్వు, నువ్వే ఇంద్రాది దేవతల రూపంలో సమస్త లోకాలను పాలన చేస్తున్నావు. ఆ హరేంద్రేణ సంఘం అనగా హరి అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, త్రిమూర్తులు, త్రిమాతలు, ఇంద్రాది దేవతలు అందరిలో ఉన్న చైతన్య పరబ్రహ్మం ఏదంటే నువ్వే, ఇంకా ఎవ్వరు కారు.
శ్రీహరేంద్రేణ సంగం గం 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 గణపతిం గజముఖమపితో వ్యాపకం చింతయంతి. గం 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 అని ఎందుకన్నారంటే, గం అంటే సమస్త పాపములు తొలగింపబడే ఒక దివ్యమైనటువంటి మంత్రము, బీజాక్షర మంత్రము. సమస్త పాపములు తొలగిపోయి సమస్త సంపదలు ప్రాప్తిస్తాయి, సమస్త మనోభిష్ట సిద్ధిస్తుంది ఈ మంత్రము వల్ల. అది గురుదేవులే చెప్తారు. అది లోహార్థం ఉపదేశాలు ఇచ్చినప్పుడు. అందుకోసమే ఇది ఈ మంత్ర గం గం గణేశం, గణములకు ఈశుడు అంటే పాలించువాడు, విశ్వేశ్వరుడు అంటున్న విశ్వమును పాలించువాడు. గణములు అనగా అష్టదిక్పాలకులు, సమస్త గణులు, దేవతా సమూహమంతా అందరినీ పాలించేవారు ఎవరంటే విఘ్నేశ్వర స్వామి. గం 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 గణపతిం గజముఖమపితో వ్యాపకం చింతయంతి. గజముఖ స్వరూపుడవై నువ్వు సమస్త లోకాలను పాలిస్తున్నావు. వ్యాపకం చింతయంతి గజముఖమపితో వ్యాపకం చింతయంతి, గజముఖ స్వరూపుడవై ఒక దగ్గర లేవు, అంతటా నిమిడుకృతమైన పరబ్రహ్మ సర్వవ్యాపకుడవై ఉన్నావు నువ్వే. గజముఖమపితో వ్యాపకం చింతయంతి, అంతటా ఉన్నాడు కావున నిన్ను చింతిస్తున్నా, ప్రార్థిస్తున్నా, నా మనోభిష్ట సిద్ధింపచేయి తండ్రి అని సమస్త దేవతాగణమంతా కూడా విఘ్నేశ్వర స్వామిని ప్రార్థించినారు. విఘ్నేశ్వర స్వామి పట్టలేని ఆనందంతో ఏమి నన్ను స్మరించినంత మాత్రమున నేను అక్కడనే ఉంటాను, మీ మనోభిష్ట సిద్ధింపచేస్తాను వరం ఇచ్చినాడు విఘ్నేశ్వర స్వామి. అందుకోసము ఇంకా ఈ శ్లోకాలు చాలా ఉన్నాయి. మరి వ్యాఖ్యానాలు సమయం వచ్చినప్పుడు వ్యాఖ్యానాలు చేసుకుందాం. సంగ్రహంగా చెప్పినాం కావున ఇంకా విఘ్నేశ్వర స్వామి శ్లోకాలు చాలా ఉన్నాయి కావున భగవంతుని గురించి వర్ణించాలంటే 1000 శిరస్సులు కలిగిన ఆదిశేషుని కలవి కాదు. అయితే ఒక్క సద్భక్తుణ్ణి, సన్మార్గ ప్రవర్తకుణ్ణి, ఒక్క పుణ్యపురుషుణ్ణి వర్ణించాలంటే 1000 శిరస్సులు కలిగిన ఆదిశేషుని కూడా అలవి కాదన్నాడు మలయాళ స్వామి వారు. బిడ్డ కన్నా తల్లి గొప్పది. బిడ్డ ఏడ్చినప్పుడు మాత్రము బిడ్డ యొక్క పరిస్థితి తల్లి గ్రహించలు, ఎందుకు ఏడుస్తుందో అని చెప్పి తల్లి అక్కడనే ఉంటుంది. భక్తానాం రోదనం బలం, బాలానాం రోదనం బలం. పిల్లవాడు ఏడిస్తే చాలు పిల్లవానికి బలం, తల్లి చెంత ఉంటుంది. అట్నే భక్తుడు పరమాత్మ గురించి ఎక్కువ ప్రార్థిస్తూ చాలు కన్నీటి దారులు కారుస్తూ నీ దర్శనం కావాలని ఏడుస్తూ ఆనంద పారవశ్యంలో మునిగి భగవంతుని స్మరిస్తూ ఆనంద బాష్పాలు కారుస్తూ పిల్లవాడు నవ్వుతుంటే తల్లి ఆనందపడుతుంది. ఏడుస్తూ కూడా ఎందుకు ఏడుస్తుందని నవ్వుతుంటే పోదు తల్లి, ఏడుస్తే పోదు.
ఆ చిరునవ్వులు చూసుకుంటూ ఆనంద పారవశ్యంలో ఉండిపోతుంది. అందుకోసమే భగవంతును స్తుతిస్తూ కీర్తిస్తూ ఆనంద భాష్పాలు కారుస్తూ అప్పుడప్పుడు ముక్తి కావాలా దర్శనం కావాలని ఏడుస్తూ పరితపిస్తూ ఆనంద భాష్పాలతో ఆ భగవంతుని అభిషేకాలు చేస్తూ స్మరిస్తూ ఉన్నటువంటి పరమభక్తాగ్రేశ్వరులను వర్ణించాలంటే 1000 శిరస్సులు కలిగిన ఆదిశేషునికి అలవి కాదు, 1000 శిరస్సులు కలిగిన ఆదిశేషునికి అలవి కాదని మలయాళ స్వామి వారు తన గ్రంథ రచనముల యందు లెక్కించినారు ఈ రహస్యమును. ఇది పురాణముల యందు కూడా చెప్పబడింది. అందుకోసమే ఆ విఘ్నేశ్వర స్వామి మహిమలు వర్ణించాలంటే ఇంకా ఎవరికీ సాధ్యం కాదు. ఏమి ఆయనకు పుట్టుకుంటే కదా, పుట్టుక లేనివారు ఆ పరబ్రహ్మమును ఆ మూషికాసురుని వధించుట నిమిత్తమై ఆ పరబ్రహ్మము చేతిలో అతడు కావాలని కోరిక అతనికి ఉంది. కావున ఆ పరబ్రహ్మమునే నాకు కుమారుడు కావాలని కోరుకోకుండా నాకు ఒక కొడుకు కావాలి అని కోరుకున్నందువల్ల ఓ భూత భవిష్యత్తు వర్తమానములు అన్నీ ఆ జగన్మాతకు జగదీశ్వరునికి తెలుసు. కావున మునుముందు మూషికాసురుని వధించట నిమిత్తమై ఇప్పుడు కాదు కాలక్రమేణా అట్టి కుమారుడు నీకు ఉదయిస్తాడు, జన్మిస్తాడు, అంటే నువ్వు సృష్టింప చేస్తావు అని అర్థం. అందుకోసం అట్టి కుమారుడు నీకు ఏమి అయోనిజ సంభూతుడై నీకు జన్మిస్తాడు, నీ కుమారుడై భాషిస్తాడని పరమేశ్వరుడు వరమివ్వడం. ఆ పరమేశ్వరుడు ఎవరైనా పుట్టి ఉంటారు, పుట్టని వారు ఎవరంటే దేవుడు ఆ పరమేశ్వరుడు, ఆ విఘ్నేశ్వర స్వామి. విఘ్నేశ్వర స్వామిని అమ్మ చేసింది, కానీ పరమేశ్వరుని ఎవరు చేసినారు? ఎవరు సృష్టించినారు? ఎవరు సృష్టించలేదు. అందుకోసమే ఆ పరమేశ్వరునికి అమ్మ లేదు నాయన లేదు. కావున భక్తులందరినీ అమ్మ నాయన చేసుకొని ప్రతిరోజు నాకు అన్నం పెట్టండి, ప్రతిరోజు మీరు అన్నం పెడితే ఆ భగవంతుడు పసిపాపై మీ అన్నాన్ని స్వీకరిస్తున్నాడు ప్రసాద రూపంలో. భగవంతునికి అమ్మ నాయన ఎవరు? మనకు ఎవరు అమ్మ నాయన? పరమేశ్వరుడు, ఆ జగన్మాత. ఆ జగన్మాతకు ఆ పరమేశ్వరునికి అమ్మ నాయనలు ఉన్నారా? ఎవరు లేరు. కానీ మనలో చేసుకున్నాడు అంతే. మేము పసిపాపలమై మాకు ప్రసాదము ధూపదీప నైవేద్యాలు స్వీకరిస్తాం. తండ్రి తానే అవుతాడు, తండ్రి తానే అవుతారు, తల్లి తండ్రి అవుతారు, తాత అవుతాడు, పరబ్రహ్మం అవుతాడు, కొడుకు అవుతాడు, బిడ్డ అవుతాడు, మనమడు అవుతాడు, మనమరాలు అవుతాడు, అన్నీ తాను అవుతాడు, ఆడుకుంటాడు భక్తుల ద్వారా పరమేశ్వరుడు. అది సత్యం. అందుకోసమే మీరు ఆ విఘ్నేశ్వర స్వామిని ఎప్పుడు తైలధార వలె లేచింది మొదలుకొని పరుండే వరకు విష్ణు స్వరూపము తానే, శివస్వరూపము తానే, త్రిమూర్తి స్వరూపము, త్రిమాతల స్వరూపము, సమస్త దేవతాగణ స్వరూపము తానే. ఏ దేవుని ప్రార్థించినా విఘ్నేశ్వర స్వామిని ప్రార్థించినట్టే. ఇది సత్యమైంది. అందుకోసమే మరి అందరిని ప్రార్థిస్తే విఘ్నేశ్వర స్వామిని ప్రార్థించినట్టు, మళ్ళీ ఆ విఘ్నేశ్వర స్వామిని ప్రార్థిస్తే సరిపోదా?
ఆ విఘ్నేశ్వర స్వామిని ప్రార్థిస్తే సరిపోతుంది కదా. అందుకోసమే విఘ్నేశ్వర స్వామిని ప్రథమ పూజ్యుడు. ప్రతి ఇంట్లో విఘ్నేశ్వర స్వామి విగ్రహము లేనటువంటి, పటము లేనటువంటి ఇల్లు శ్మశానముతో సమానము. అది ఇల్లే కాదు, అది నరకంలో. అందుకోసమే విఘ్నేశ్వర స్వామి ప్రమిత కానీ పటం ఉండాలి, విఘ్నేశ్వర స్వామిని అర్చించాలి, పూజించాలి. అందుకోసము మీరందరూ పూజిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, పరమ పుణ్యపురుషులు. కావున మీరు ఇంతటితో ఆగకుండా ఆ దైవ దర్శనం చేసుకుంటూ ముక్తాత్ములు అయ్యే వరకు, కైవల్యాన్ని పొందే వరకు, కైవల్యాన్ని పొందిన జీవన్ముక్తులు అయినప్పటికైనా, ముక్తాత్ములైనా సరే తల్లికి రోగము లేదు, తల్లికి రోగం ఉండదు, బిడ్డకి రోగం వస్తుంది. బిడ్డకు రోగం వచ్చినప్పుడు తల్లి పథ్యం ఉంటుంది. బిడ్డ రోగ నివారణార్థమే తల్లి పథ్యం ఉన్నట్టుగా లోక శ్రేయస్సుకు తాను తరించి ముక్తాత్ములైనప్పటికైనా, భగవత్ స్వరూపులై భాషించినప్పటికైనా పరమేశ్వర నామ సంకీర్తన చేయవలసిందే. నిష్కామ కర్మయోగమును, భక్తి యోగమును, ధ్యాన మార్గమును, యోగ మార్గమును, జ్ఞాన మార్గమును ఇవన్నీ అనుసరించాలి సుమా. తాను ఆచరించకపోతే ఇంక ఇతరులు ఆచరించరు. కావున ఉపాధ్యాయుల వారు చిన్నప్పుడు పాఠశాలకు పోయినాడు 9 గంటలకు, మళ్ళా విద్యార్థిగా ఉన్నప్పుడు పోయినాడు. ఉపాధ్యాయుడు అయిన తర్వాత కూడా ఇంకా అవే పాఠాలు చదువుతూనే ఉన్నాడు, అదే సమయానికి లేస్తున్నాడు, అదే సమయానికి పాఠశాలకు పోయినట్టుగా శిష్యులుగా ఉన్నప్పుడు అదే నియమమును, గురువులైన తర్వాత కూడా గీతాపారాయణ, పరమాత్మ ధ్యానము, పరమాత్మ చింతన, సనాతన ధర్మాన్ని, సర్వేశ్వర ధ్యానాన్ని సర్వేశ్వర స్వరూపలై భాషించిన తాను చేయకపోతే లోకం ఆచరించదు. కావున తల్లికి రోగం లేనప్పటికైనా బిడ్డ నిమిత్తం పథ్యం ఉన్నట్టుగా, బిడ్డ ఉంటుంది, మళ్ళీ తల్లి ఉంటుంది, ఇద్దరు ఉంటారు. తాను తింటే మా బిడ్డ తింటాడు. అందుకోసమే పెద్దలు ఏది ప్రమాణంగా స్వీకరిస్తారో చిన్నలు అదే ప్రమాణంగా స్వీకరిస్తారు. అందుకోసమే మనమందరం కూడా లోకశ్రేయస్సుకై విశ్వశాంతి నిమిత్తమై మనం ఆచరిస్తూ 10 మంది దగ్గరికి వెళుతూ ఆచరింప చేస్తూ విశ్వ కళ్యాణం అనగా తాను ఉద్ధరింపబడుతూ మానవాళిని దగ్గరికి వెళ్ళి ఇది తప్పు, ఇది ఒప్పు, మంచిది చేయి, చెడు చేయొద్దు, వాళ్ళు తిట్టినా సరే కొట్టినా సరే ఏమి వాళ్ళ నరకాగ్నిలో పడకుండా మోక్ష మార్గానికి పయనిస్తే చాలు. అదే మన గొప్ప వ్రతం. వాళ్ళు తిట్టే తిట్టును కాక, కొడితే కొట్టును కాక, పిచ్చోళ్ళు వాళ్ళు కొడతారు తిడతారు.
అది వాళ్ళ ధర్మం. అది వాళ్ళకి పిచ్చెక్కింది, అజ్ఞాన స్థితిలో ఉన్నారు. మన జ్ఞానులం కావున దయ్యం పట్టిన వాడు అదే పలుకు పలుకుతారు. ఆ దయ్యాన్ని విడిపించే వాళ్ళు మాత్రం అన్నిటికీ ఓర్చుకుంటారు. అట్నే మన జ్ఞానం కావున లోకం దూషిస్తుంటారు, పూజిస్తుంటారు, సర్వావస్థల యందు ఓర్చుకుంటూ ఆధ్యాత్మిక డిండిమాన్ని మ్రోగిస్తూ మానవాళి హృదయంలో తీసుకొని వెళ్ళి వారి ద్వారా సనాతన ధర్మాన్ని ఆచరించే కాలం ఆసన్నమై ఉన్నది ఇప్పుడు ఇట్టి సందర్భంలో. అందుకోసము త్వరలోనే ఆ పరమేశ్వరుడు ఆ విఘ్నేశ్వర స్వామి సంస్థ దేవతా స్వరూపుడై ఆయా కలికి భగవాను రూపంలో, వీరభోగ వసంతరాయని రూపంలో సనాతన ధర్మాన్ని ఉద్ధరించుట నిమిత్తమే సర్వేశ్వర స్వరూపుడై యతి రూపంలో సర్వత్రా అందరి రూపంలో అవతరించే ఉన్నాడు. ఏకం అనేక రూపములై భాషిస్తున్నాడు. కావున అన్ని రూపములు ఏకమై ఒక చోట ప్రవేశించి సనాతన ధర్మం ఉద్ధరింపబడుతుంది. అన్ని తేజోపు రూపములు ఏకమవుతాయి. సూర్యుడు ఉదయించినప్పుడు చీకట్లు పారిపోయినట్టుగా, అయితే నక్షత్రాలు ఉదయించినప్పుడు మాత్రం చీకటి ఉంటుంది. నక్షత్ర కాంతి రూపంలో అణిగి ఉంటుంది. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు పోతుంది. అట్నే పరమభక్తాగ్రేశ్వరులు అయితే నక్షత్రమును మాత్రమునకు చీకటి రాదు. నక్షత్రమునకు చీకటి రాదు, కానీ చీకటిని మొత్తం తొలగించే శక్తి నక్షత్రమునకు లేదు. అట్నే భక్తులు తన్ను తాను తరించగలుగుతారు, అది సత్యం. అందుకోసమే అట్టి దివ్యశక్తిని ప్రసాదించమని ఆ భగవంతుడు సూర్యునిలాగా రానున్నాడు. ఈ నక్షత్ర స్వరూపులైనటువంటి పరమభక్తాగ్రేశ్వరులందరూ కూడా రాముడు వచ్చినప్పుడు వానరులు అంతా ముందు వచ్చి పుట్టినట్టుగా, అందరూ వచ్చినట్టుగా, కృష్ణుడు వచ్చినప్పుడు సమస్త యాదవులుగా, పంచపాండవులుగా, సమస్త ఋషీశ్వరులుగా, గోపబాలకులుగా, గోపికలుగా అందరూ అవతరించినట్టుగా ఈనాడు పరమేశ్వరునికి అందరూ మరి ఉన్నారు, వచ్చి ఉన్నారు, రానున్నారు, రకరకాలుగా వచ్చి ఆ పరమేశ్వరుని ద్వారా ధర్మస్థాపన జరగనున్నది త్వరలో. అందుకోసము మీరందరూ పరమాత్మ చింతన చేస్తూ ఆ పరమేశ్వరుని మహిమలు 10 మందికి అందిస్తూ, భగవంతుని నామాన్ని వినిపిస్తూ, మహిమలు వినిపిస్తూ, మీరు తరించినప్పటికైనా మానవాళిని ఒక జ్యోతి ఇంకో జ్యోతిని వెలిగించినట్టుగా మన ఆధ్యాత్మిక చైతన్య స్వరూపులమై ఉన్నాం. కావున స్పర్శవేది తాకినందువల్ల ఇనుము బంగారమైనట్లు, ఆ ఇనుము వెంటనే బంగారం కాదు సుమా. ఇనుముకు స్పర్శ వేదిని ఎప్పుడు తాకినంత మాత్రం ఇనుము బంగారం ఎప్పుడూ కాదు. దాన్ని చిలుము తీయాలి. చిలుము తీసిన తర్వాత తాకిస్తే బంగారం అవుతుంది. అట్ని ఆ చిలుము పోవాలంటే జప ధ్యాన పారాయణాలు చేస్తే అజ్ఞానమైన చిలుములు పోతాయి. అజ్ఞానమైన చిలుములు ఎప్పుడు పోయిందో అప్పుడు దైవశక్తి అనే స్పర్శ వేది తాకినప్పుడు జ్ఞానస్వరూపులై భాషిస్తారు. అందుకోసము అందరి ద్వారా జపధ్యాన పారాయణాలు చేయిస్తూ, అందరి ద్వారా పరమేశ్వరుని స్మరణ చేయిస్తూ అందరి మోక్ష మార్గం నడిపించే కాలము సనాతన ధర్మమును ఆచరిస్తున్న పరమభక్త యోగీశ్వరులపైన ఈనాడు వాళ్ళపైన భుజస్కంధాలపైన ఆధారపడి ఉంది. కావున అందరి మేలుకొని అందరి మేలుకొంపు చేయాలి. అందుకోసం పరమాత్మ చింతన చేస్తూ మీరందరూ ముక్తాత్మలు కావాలని కోరుతూ ఓం తత్సత్. ఓ.